శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారికి ప్రణమిల్లుతూ ముందుగా గురుపాదుకలు వీక్షకులకు స్వాగతం అండి. మనం ఈరోజు దత్తాత్రేయ స్వామి వారి అవతారాలలో ఒక అవతారమైనటువంటి మహాపురుషుడు గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. మహారాష్ట్రలో ఒకానొకప్పుడు ఒక ఇరువురు స్నేహితులు ప్రయాణిస్తూ ఉంటారు తమ కార్యనిమిత్తమై. అనుకోకుండా వారి మార్గంలోకి వేగంగా ఒక సర్పం వారి మీదకి దూసుకువస్తుంది. దానితో వారిలో ఒకరు కంగారు పడతారు. ఆ పక్కనే ఉన్నటువంటి స్నేహితుడు మాత్రం అక్కడే ఉన్నటువంటి ఇసుకను తీసుకుని ఒక వలయాకారంలో ఆ సర్పం చుట్టూ చల్లుతారు. దానితోటి ఆశ్చర్యకరంగా ఆ వలయంలోనే తిరుగుతూ ఉండిపోతుంది. దీనితో ప్రమాదం తప్పిందనేటువంటి భావనతోటి వాళ్ళు తమ పని చూసుకుని తిరిగి తమ స్వగ్రామానికి చేరుకుంటారు. తరువాతి రోజు మంత్రించినటువంటి వ్యక్తికి ఆ పాము లేదా ఆ సర్పం గుర్తుకొస్తుంది. దానితోటి ఆ చోటుకు వెళ్ళి తిరిగి మళ్ళీ మంత్రప్రయోగం చేసి ఆ పాముని విడిపిస్తారు, లోకి వెళ్ళిపోతుంది. ఇలా మంత్రప్రయోగం చేసి పాముని లేదా సర్పాన్ని అదుపు చేసినటువంటి వ్యక్తి మంత్రసిద్ధుడు ఎవరో కాదు, వాసుదేవానంద సరస్వతి. పూర్వాశ్రమంలో వారు వాసుదేవగా ఉన్నటువంటి సమయంలో జరిగినటువంటి సంఘటన ఇది. ఈ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి యొక్క జననం ఎలా జరిగింది అనేటువంటి విషయాన్ని మనం పరిశీలిద్దాం. మహారాష్ట్రలోని మాంగావ్ గ్రామానికి సంబంధించినటువంటి ఒక బ్రాహ్మణ కుటుంబంలో నీ వ్యక్తి గణేష్ భట్ గారు. ఈ గణేష్ భట్ గారు సత్సంతానం కోసం కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి గానుగాపూర్ క్షేత్రానికి చేరుకుని అక్కడ దత్తాత్రేయుణ్ణి సుమారు 8 సంవత్సరాల పైగా అనేక విధాలుగా సేవిస్తారు. దానితోటి దత్తాత్రేయ స్వామి వారు గణేష్ భట్ గారికి స్వప్న దర్శనాన్ని ఇస్తారు. దత్తాత్రేయ స్వామి వారు గణేష్ భట్ గారికి నీకు కుమారుడుగా పుడతానని వాగ్దానం చేస్తారు. తిరిగి నీ స్వగ్రామానికి చేరుకోమని చెబుతారు. దీనితో గణేష్ భట్ గారు తన స్వగ్రామమైనటువంటి మాంగావ్కి చేరుకుంటారు. ఆ తరువాతి కాలంలో పుట్టినటువంటి వారే ఈ వాసుదేవ వాసుదేవ్ యొక్క ఉపనయనం అనేది గర్భాశ్రమంలోనే జరిగింది. అంటే సుమారు 8 సంవత్సరాల ప్రాయంలోనే జరిగింది. ఆయన గురువు గారు తాత్యాజీ గారు. ఈయన వద్ద వేదాభ్యాసం అనేది పూర్తి చేస్తారు వాసుదేవ్ గారు. శ్రీ సాధ్లే అనేటువంటి గురువు గారి వద్ద వాసుదేవ్ జ్యోతిష శాస్త్రాన్ని నేర్చుకుంటారు. వాసుదేవ్ యొక్క గురుభక్తి, ఆచారనిష్ట, తీవ్రమైనటువంటి సాధన చేత అతి చిన్న వయసులోనే సిద్ధ లక్షణాల్ని పొందుతారు వారు. ఆయన తన తొలినాళ్లలో మొదటిసారిగా నర్సోబావాడి చేరుకుంటారు. నర్సోబావాడి చేరుకున్న రోజు ఆయన అక్కడ ఉన్నటువంటి పుణ్యనదిలో పాద ప్రక్షాళన చేసుకుంటారు. చేసుకుని రాత్రి సమయంలో ఆలయానికి ప్రదక్షిణం చేయడం మొదలు పెడతారు. అనుకోకుండా ఆయనకి ఒక పొడవైనటువంటి ఒక తేజోవంతమైనటువంటి సన్యాసి కనపడతారు. రాత్రి సమయంలో పవళింపు సేవ తర్వాత ఆలయ ప్రవేశం చేయకూడదనేటువంటి నియమం నీకు తెలియదా అని ప్రశ్నిస్తారు. దానితో క్షమించమని ఆ యతీశ్వరుణ్ణి ప్రార్థిస్తారు వాసుదేవ్. ఇది తన గురువైనటువంటి గోవిందస్వామికి తరువాతి కాలంలో చెబుతారు వాసుదేవ్. అప్పుడు గోవిందస్వామి ఆ సన్యాసి ఎవరో కాదు, మహానుభావుడు దత్తస్వరూపమైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామివారే నీకు దర్శనమిచ్చారని సెలవిస్తారు. ఇలా దత్తాత్రేయ స్వామివారు అడుగడుగునా వాసుదేవ్ యొక్క జీవితంలో దర్శనమిస్తూ ఆయన్ని సనాతన ధర్మాన్ని ప్రతిష్ఠ చేయడంలో నూటికి నూరు పాళ్ళు ఆయన వెనకుండి నడిపించారు శ్రీ దత్తాత్రేయ స్వామివారు. వారికి ఒక పేరుంది. ఆ పేరు ఏంటంటే స్మర్తృగామి. స్మరించినటువంటి వారిని వెంటనే రక్షిస్తారు కాబట్టి ఆయనకి స్మర్తృగామి అనేటువంటి పేరు వచ్చింది. ఇహ దత్తాత్రేయ స్వామి వారిని ఈ నామాలతోటి మనం స్మరించినట్లయితే స్వామివారు స్మరించినటువంటి వారిని రక్షిస్తూ ఉంటారు. అవి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అనేటువంటి ఈ నామంతో స్వామివారిని ప్రేమగా స్మరిద్దాం. దత్తాత్రేయ స్వామివారి యొక్క రక్షణ పొందుతాం. స్వస్తి.